కుందుర్పి పురమున వెలిసిన శక్తి స్వరూపి అయిన కుందుర్పమ్మ చల్లగా కాపాడు అమ్మ కుందుర్పమ్మ. Welcome to G S T R Kundurpi. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో నిన్నటి రోజున గ్రామదేవత శ్రీ ఆదిపరాశక్తి కుందుర్పమ్మ దేవాలయంలో కార్తీక మాసం సందర్భంగా విశేష పూజలు, దీపారాధనలు అందుకున్న గ్రామదేవత కుందుర్పమ్మ. కుందుర్పమ్మ దేవాలయంలో కుందుర్పి గ్రామానికి చెందిన సజ్జల శివరం వెంకటరమణప్ప కుటుంబ సభ్యులు ఆకుల పూజ కార్యక్రమాన్ని అమ్మవారికి మొక్కుబడిగా చెల్లించుకున్నారు. అలాగే భక్తులను ఆలరించే విధంగా భక్త బృందం అద్భుతమైన భజన కీర్తనలు గానం చేశారు. ధరణిలో కుందుర్పి పురమున వెలిసిన కుందుర్పమ్మ శక్తి స్వరూపిణి అయిన కుందుర్పమ్మ మమ్మల్ని చల్లంగా కాపాడమ్మా అంటూ చాలా అద్భుతమైన భజన కీర్తనలు గానం చేశారు. భజన బృందంలో ముఖ్యంగా నారపరెడ్డి, సజ్జల హనుమంతరాయుడు, బంతల కుందుర్పమ్మ, బులసముద్ర హనుమక్క, కురాకుల లక్ష్మణమూర్తి, రామంజిరెడ్డి తదితర భక్త బృందం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే కుందుర్పి ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది అయినటువంటి సిహెచ్ఓ శశికళమ్మ గారు భక్త బృందానికి బిస్కెట్లను పంపిణీ చేశారు.
ఈశ్వరమ్మ నిన్నే నమ్మితే భూలోకమాత ఈశ్వరమ్మ నిన్నే నమ్మితే.
మందిరమున వెలసి
ఈశ్వరమ్మ నిన్నే నమ్మితే భూలోకమాత ఈశ్వరమ్మ నిన్నే నమ్మితే.
ఓం నమః శివాయ శివాయ, ఓం నమః శివాయ శివాయ,
ఓం నమః శివాయ శివాయ, ఓం నమః శివాయ శివాయ.
ఓం నమః శివాయ శివాయ, ఓం నమః శివాయ శివాయ.
ఈశ్వరమ్మ నిన్నే నమ్మితే భూలోకమాత ఈశ్వరమ్మ నిన్నే నమ్మితే.
బ్రహ్మాండమైన మన బ్రహ్మంగారు చెప్పినారు మంత్రమా.
అది బ్రహ్మంగారు చెప్పినారు పెద్ద మంత్రము.
బ్రహ్మంగారు చెప్పినారు
బ్రహ్మంగారు చెప్పినారు మంత్రము. ఆహా బ్రహ్మగారు చెప్పినారు పెద్ద మంత్రము.
రమ నామ రమ పరమ పావన నామ రామ. రామ పరం ధామ దశరథ రామ దశరథ రామ సదా రమ నామ రమ పరమ పావన నామ రామ. ఓంకార రామ సదా రమ నామ రమ పరమ పావన నామ రామ. రామ పరం ధామ దశరథ రామ దశరథ రామ సదా రమ నామ రమ పరమ పావన నామ రామ. వైకుంఠ రామ సదా రమ నామ రమ పరమ పావన నామ రామ. రామ పరం ధామ దశరథ రామ దశరథ రామ సదా రమ నామ రమ పరమ పావన నామ రామ. వార్తోల రామ సదా రమ నామ రమ పరమ పావన నామ రామ. దాసోల రామ సదా రమ నామ రమ పరమ పావన నామ రామ. రామ పరం ధామ దశరథ రామ దశరథ రామ సదా రమ నామ రమ పరమ పావన నామ రామ. డోల రామ సదా రమ నామ రమ పరమ పావన నామ రామ. అయోధ్య రామ సదా రమ నామ రమ పరమ పావన నామ రామ. రామ పరం ధామ దశరథ రామ దశరథ రామ సదా రమ నామ రమ పరమ పావన నామ రామ. భద్రాద్రి రామ సదా రమణ. పట్టెన్నో మేము తెచ్చేమమ్మా, నన్ను చల్లంగా కాపాడు పోలేరమ్మా. అమ్మా పోలేరమ్మ దండాలమ్మ, తల్లి పోలేరమ్మ దండాలమ్మ. అమ్మా పోలేరమ్మ దండామమ్మ, తల్లి పోలేరమ్మ దండామమ్మ. దున్నా పోతూ మీకు తెచ్చేమమ్మా, దున్నా పోతూ మీకు తెచ్చేమమ్మా, చల్లంగా కాపాడు పోలేరమ్మ.
అమ్మా పోలేరమ్మ దండాలమ్మ, తల్లి పోలేరమ్మ దండాలమ్మ. ధరణిలో కందువల్ల పురము నాగలసీన శక్తి స్వరూపమైన పోలేరమ్మ. అమ్మా పోలేరమ్మ దండాలమ్మ, తల్లి పోలేరమ్మ దండాలమ్మ. ధరణిలో కుందుర్పి పురము నాగలసీన శక్తి స్వరూపమైన పోలేరమ్మ. అమ్మా పోలేరమ్మ దండాలమ్మ, తల్లి పోలేరమ్మ దండాలమ్మ. అమ్మా దుర్గమ్మ దండామమ్మ, తల్లి దుర్గమ్మ దండామమ్మ. అమ్మా దుర్గమ్మ దండాలమ్మ, తల్లి దుర్గమ్మ దండాలమ్మ. జై జై విఠల మోహనంగా హరి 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 జై రామ గోవింద
గోవింద గోవింద
అమ్మని పాదసేవ గోవింద, ముత్యాలమ్మని పాదసేవ గోవింద.
గోవింద గోవింద
జై హర గురు మంగళ నమ పార్వతీ
మంగళ పార్వతీ హర హర మహాదేవ్.
మహాదేవ.
పాడరెడ్డి నువ్వు పాడు. గోపాల తాత మాధవ తాత మధుసూదన తాత గోవింద తాత గోపాల తాత మాధవ తాత మధుసూదన తాత గోవింద హరే గోపాల హరే మాధవ హరే మధుసూదన హరే గోవింద హరే గోపాల హరే మాధవ హరే మధుసూదన హరే. జై జై హరే గోపాల హరే మాధవ హరే మధుసూదన హరే.